శివాయ ఓం నమో కర్మ నారాయణయృష్టి నివారణ కాల కాళభైరవ నమో నమ ఆంజనేయాయ విద్మే వాయుపుత్రాయ ధీమహి తన్నో ప్రచోదయాత్ తన్నోహన్మత్ ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భైరవ బంధులకి స్వాగతం కలుగుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగనే జ్యోతిష్య అభిమానుల అందరికీ కూడా జయంతి పండగ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ అంటే ఈ రెండు గ్రహాలు కలిస్తే బుధాదిత్యరాజయోగము శుక్రులు అక్కడే సంచారం చేయడము రవిచేత గురువు రవిచేత శుక్రుడు కలిసి ఉండడం వల్ల గురుమౌఢ్యమి శ శుక్రమౌఢ్యమి అని చెప్పి గమనించాలి శుక్రభగవానుడు స్వక్షేత్రకారకుడు కన్యరాశిలోని కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి తులారాశి జాతకులకి గురువారం అమావాస్య రోజున రోహిణి నక్షత్రం రోజున గజకేశరి యోగం కలగాలంటే ఎలాంటి విధి పాటించాలి అష్టమంలో చతుర్గ్రహ కూటమి సంచారం చేసినప్పుడు ఎలాంటి దోషాలు ఉంటాయి వాటిని ఎలా తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు చిత్తా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం రా రీ శ్రీ రూ రే రో తా తి తు తే అక్షరాల వారితో తులారాశి జాతకులే తులారాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు వీరికి పంచమ స్థానంలో శని భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ఆశించినంత విజయం ఈ సొంతమవుతుంది కాకపోతే వీరికి చాలా సున్నితమైన స్వభావం కలిగినటువంటి వ్యక్తులు కనుక నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగము పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి అన్నింటి విజయం ఈ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ప్రమాదాలు పొంచి ఉన్నాయి వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున మీరు ప్రశాంతంగా ఉండడం దైవనామస్మరణ చేసుకోవడం మీ జన్మ నక్షత్ర వృక్షాలకు నీళ్లు పోసుకోవడం వల్ల చాలా మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించాలి అలా అనేక రకాల అలాంటి ఇబ్బందులు ఉన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పునంతా నీటిలో పోసి వాటిని బాగా కరిగించి మహాదేవుడికి పాశుపత మృత్యుంజయ రుద్ర కార్యక్రమాన్ని ఎప్పుడైతే చేసుకుంటామో రుణ సమస్యలు రోగ సమస్యలు కోర్టు సమస్యలు నరదృష్టి యొక్క ప్రభావాలు కారాగార ప్రాప్తి తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి సప్తమ స్థానంలో ఏడవ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం ప్రేమికుల మధ్య సయోధ్య ఉండడం అదే కాకుండా ఇద్దరి యొక్క అభిప్రాయాలు ఏకమవ్వడం వలన రాబోయే కాలంలో వివాహ ప్రయత్నాలు కలిసి వచ్చే పరిస్థితి ఉంటుంది పోతే అష్టమంలో చతుర్గ్రహ కూటమి అంటే రవి బుధులు కలిస్తే బుధాదిత్య రాజయోగము రవిచేత గురువు రవిచేత శుక్రుడు హస్తగతమయ్యాడు ఇలాంటి కాల సందర్భాలలో పై అధికారులతో సహ ఉద్యోగస్తులతో కింది స్థాయి ఉద్యోగస్తులతో మౌనంగా ఉండండి ప్రేమనిచ్చుకోండి గౌరవాన్ని పుచ్చుకోగలిగితే మంచి కాలం లేకపోతే యంత్రాలు ఆయుధాలతో నీటితో నిప్పుతో ప్రమాదాలు పొంచి ఉన్నాయి ప్రయాణాలు చేసేటప్పుడు ఎంతో జాగ్రత్తలు అవసరము వీలైనంత వరకు డ్రైవర్ పెట్టుకొని మీరు ప్రయాణం చేయడం ఉత్తమోత్తమము కనుక సూర్యోదయంలో మిట్ట మధ్యాహ్నంలో సాయం సంధ్యాకాల సమయంలో ఆవేశానికి సరైన సమయం కాదు అని చెప్పి మీరు గమనించగలరు వ్యయంలో కేతు సంచార స్థితి ఉ ఉండడం వల్ల రేపు ఏం జరగబోతుందో ఈరోజు ముందే అంచనా వేసే శక్తి మీకు ఉంటుంది కనుక మీ మనసు మాట వినండి అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది అలాగా నక్షత్రం పుట్టినటువంటి జాతకులు బార్డర్ నావీ ఎయిర్ ఫోర్స్ రక్షణ శాఖ న్యాయశాఖలో పనిచేసే వారికి మంచి కాలము అలాగే స్వాతి నక్షత్రం పుట్టే జాతకులు నటులుగా హాస్య నటులుగా యూట్యూబ్ మంచి క్రియేటివిటీ రంగాల్లో ఉంటుంది విశాఖ జాతకులు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా స్వయం వ్యాపారాలుగా మార్కెటింగ్ రంగంలో మంచి కాలం ఉంటుంది కనుక ఇటు గజకేసరి యోగం కావాలన్నా అష్టమంలో చతుర్గ్రహ కూటమి దోషం తొలగిపోవాలన్నట్లయితే అన్నట్లయితే కాళభైరస్వామి యొక్క స్మరణ స్వామి యొక్క సౌభాగ్య ముడుపు కాళభైరస్వామి హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పి గమనించాలి మనకు జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణీ నక్షత్రము ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య అయినటువంటి పర్వకాలంగా మనము పరిగణించగలగాలి ఎవరి యొక్క జాతకంలో అయితే గురువు చంద్రుడు కలిసి ఉంటే గజకేసరి యోగం అంటారు అంటే ఏనుగు పైన కూర్చోబెట్టి సన్మానోత్సవం గజ గజారోహణ చేసేటువంటి కాలము అని చెప్పి గమనించగలగాలి అలాగే ఎవరి యొక్క జాతకంలో ఇద్దరు కలిసి ఉంటారో వారికి విదేశీయాన యోగము సభల ఎందు సమావేశాల ఎందు వారికి మాట్లాడేటువంటి యోగ్యత అలాగే గజమాలలతో సత్కరించే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి అలాగా మన విద్యార్థిని విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారు జీవితంలో మరో మైలురాయి అధిగమించాలి అనుకుంటున్న వారందరూ కూడా ఆ రోజు కాళభైరవ స్వామి యొక్క పూజలో పాల్గొనడం వలన సకలమైనటువంటి ఐశ్వర్యం ఈ సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి మీకు కూడా అలాంటి యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జ్యేష్ఠమాస శుక్లపక్ష అష్టమి అలాగనే ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస పూర్ణిమ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస బహుళపక్ష అష్టమి శనివారం ఉత్తరాపాత్ర నక్షత్రం చాలా అరుదుగా వచ్చేటువంటి యొక్క నక్షత్రాలు గ్రహ గమనాల్లో మనకు చతుర్గ్రహ కూటమి గురుచంద్రులు కలిసినటువంటి విశేషమంటే గజకేసరి యోగం లాంటి విధి విధానాలు ఉండడం వలన మనమందరం కూడా కలియుగ కాలంలో కలిని నరదృష్టిని కర్మ నివారణ చేసే శక్తి కాళాభైరుడికి ఉంటుంది కనుక మనమందరము కూడా కాళాభైరస్వానికి స్మరణ అస్తకాన్ని వినడం అస్తోత్రాన్ని చెప్పుకోవడం సౌభాగ్యం ముడుపును కట్టుకోవడం కాలవేర హోమంలో పాల్గొనడం ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించుకోవడం వలన సంపూర్ణమైన గ్రహ దోషం తొలగి గ్రహ గ్రహయోగం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి మీ గోత్రామలు పంపించినట్లయితే కాళ్ళభైరవ హోమం చేసినప్పుడు మీకు ప్రత్యేకంగా వీడియో కాల్ చేయించి చూపించి హోమం చేయించి మీకు ప్రసాదం ఇంటికి అందజేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఉదయము సాయంత్రము స్నానం చేసిన తర్వాత రెండు అగరబత్తులు వెలిగించి యొక్క అక్షయ పాత్ర చుట్టూ తిప్పి మన మనసులో ఏదైతే కోరిక ఉంటుందో అవి నెరవేరాలను కోరుకుంటూ కాల కాలభైరవ యనమ అనే మంత్రాన్ని స్మరించాలి ఎలా ఒక్కసారి చూద్దాం ఈ శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి తంత్ర ప్రయోగ దోష నివారణ విద్యా ఆకర్షణ ఉద్యోగ ఆకర్షణ వ్యాపార ఆకర్షణ వివాహం కాని వారికి వివాహ ఆకర్షణ కలిగి అన్నింటి విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి మనకు ఈ పాత్రతో పాటి ఒక కాలభైర స్వామి యొక్క పిరమిడ్ని డాలర్ని కంకణాన్ని ఒక రక్ష కవచాన్ని కాళాభైరవ హోమా కార్యక్రమాన్ని మీకోసం ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు అందజేయడం జరుగుతుంది కనుక మన ఇంట్లో అందరింట్లో కాళాభైరస్వామి అక్షయపాత్ర ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్ట ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలం ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో సవివంగా రాసి పంపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క దేవాలయంలో రోజు గోత్రనామాలతో అర్చన చేయడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ గ్రహ పరిస్థితి ఎలా ఉందో తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరికి జ్యోతిషం చెప్పించుకున్నా కాళభైరవ హోమం చేయించట్టు మీకు గోత్రనామాలు చెప్తూ మీకు వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింద నెంబర్ని ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించుకోగలరు అలాగా పుట్టినటువంటి పిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి రంగాలు రాణిస్తారో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి యొక్క జాతకంలో యోగాలు దోషాలు తెలియజేస్తూ వారిద్దరి వివాహ తదనంతరం ఎలా ఉండబోతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది భార్యాభర్తలు తొరచుగా గొడవపడుతున్నట్లయితే జాతకంలో స్వల్పమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయించి వారిద్దరు అన్యూన్యంగా ఉండడం కోసం కాళభైరస్వామి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి ఉద్యోగంలో రాణిస్తారు ఎలాంటి వ్యాపారంలో రాణిస్తారో కూడా మీకు సవిరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ మన యొక్క దేవాలయాలు కూడా నేర్పించడం జరుగుతుంది అలాగనే మీరు కాళభైరవ ఉపాసన చేయాలి అనుకుంటున్నారా కాళభైరవ మంత్ర సాధన ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ కార్యక్రమాన్ని కాళభైరవ మంత్ర సాధన ఉపదేశం కూడా చేయడం జరుగుతుంది అందరిపైనను కర్మ నివారణ నరదృశ్య నివారణ కాళభైరవ స్వర్కాశులు నేను కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం లోకా సమస్త సుఖినో సర్వం నరదృష్ట నివారణ కాళభైరవ దేవతర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలో మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలన్నట్టయితే ఘంటసిమలు ప్రచేయండి పైన ఆల్ అనే బటన్ కూడా క్లే చేయండి మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి కాశీసులు పొందగలరు